ioc ఉంది కదండి, indain oil corporation సంస్థ డైరెక్టర్స్ అయినటువంటి ఆ డైరెక్టర్లో ఒకడు అయినటువంటి సురేష్ కుమార్ గారు deputy cm pavan kalyan గారిని కలిశారటండి. మొన్న మంగళగిరి వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడారు. మాట్లాడినప్పుడు pavan kalyan గారు వాళ్ళు ఒక మాట అడిగారు, మీ ioc కార్యకలాపాలు పిఠాపురంలో పెట్టండి, నేను మీకు సపోర్టుగా ఉంటాను. పిఠాపురంలో పెట్టడం వల్ల ఆల్రెడీ వైజాగ్లో మీ యొక్క ioc కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. వైజాగ్కి కాస్త జస్ట్ ఒక 150 కిలోమీటర్స్ లోపులోనే pithapuram ఉంది. పిఠాపురంలో పెట్టడం వల్ల పక్కనే kakinada beach ఉంది. మీరు కావాలంటే vizag beach నుంచి kakinada beach దాకా జల రవాణాను మీరు ఉపయోగించుకోవచ్చు, ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి మీరు చేసుకోవచ్చు. మీ యొక్క కార్యకలాపాలన్నీ పిఠాపురంలో పెట్టడం వల్ల మరి నా సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ ఉన్నటువంటి యువతకి మేము ఉపాధినిచ్చేవాళ్ళు అవుతాం. అదేవిధంగా మరి మీ అక్కడ గ్యాస్ ఏదైతే ఉందో వంట గ్యాస్ ఇంటింటికి మీరు పైప్ లైన్ ద్వారా మీరు సప్లై చేయండి అని అడిగితే వాళ్ళు అంటే ఓకే చెప్పారు. pavan kalyan గారు నేను మీకు సపోర్ట్గా ఉంటాను, అవసరమైతే మీకు సంబంధించి సెంట్రల్ నుంచి మీకు ఏ సహకారమైనా నేను దగ్గరుండి చేసి పెడతానంటే వాళ్ళు వెంటనే సురేష్ కుమార్ గారు వెంటనే ఓకే చెప్పారు. సో దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎస్ఈజెడ్ ఒకటి పెట్టారు అక్కడ. అది ఎస్ఈజెడ్ ఎక్కడిది అక్కడే ఉంది. దానికి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే రాబట్టుకున్నారు, కానీ ఈ వైసీపీ వాళ్ళు ఆ కంపెనీ ఎక్కడ పెట్టలేదు. వాళ్ళు ఆ రైతుల నుంచి భూములు లాక్కున్నారు అంతే, అదొకటే చేశారు. వాళ్ళు నష్టం చేకూర్చారు కానీ లాభం చేకూర్చారు. స్థానికులకి ఎక్కడా కూడా ఒక్క రూపాయి లాభం జరగలేదు, ఒక రోడ్డు కూడా వాళ్ళు వేయలేకపోయారు. కానీ ఇప్పుడు pavan kalyan గారు ఈ యొక్క ఏదైతే ఈ ioc వాళ్ళు చేసినట్టు విన్నపం ఉందో, ఈ విన్నపం ద్వారా ఉపాధి జరుగుతుంది యువతకి. అదేవిధంగా kakinada beach కూడా అభివృద్ధి చెందుతుంది. ఇది ఓన్లీ పిఠాపురానికి మాత్రమే కాదు, కాకినాడ జిల్లా అంతా కూడా ఎఫెక్ట్ ఉంటుంది. kakinada beach బ్రహ్మాండంగా, vizag beach ఎలా ఉందో kakinada beach కూడా అలాగే అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మరి జల రవాణా ఇస్తాన్నారు కదా ఇతను pavan kalyan గారు, అక్కడి నుంచి వైజాగ్ నుంచి నేరుగా కాకినాడ పోర్టుకు వచ్చేస్తాయి ఈ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా. ఈ పోర్టులో కాకినాడ పోర్టులో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బాగా పెరిగిపోతుంది. పెరిగిపోవటం వల్ల ఏమవుతుందంటే kakinada beach బాగా డెవలప్ అయిపోతుంది. అక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు బాగా పెరుగుతాయి, మార్కెటింగ్ అవకాశాలు బాగా పెరుగుతాయి, బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా బాగా పెరుగుతాయి. సో అటు కాకినాడ నుంచి ఉప్పాడ తీరం నుంచి ఇలాగ pithapuram దాకా కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అలా తుని నుంచి అలా పైకి వైజాగ్ వెళ్ళిపోతుంది, ఏకలైన్ బీచ్ లైన్. సో అదంతా కూడా అభివృద్ధి చెందుతుంది. ఇదంతా నా తెలిసింది 250 కిలోమీటర్ వస్తుంది kakinada beach నుంచి వైజాగ్ దాకా. ఈ 250 కిలోమీటర్లు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది.
అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ఇంటింటికి గ్యాస్ పైప్ లైన్ ద్వారా సప్లై చేస్తారు. ఇది మహిళలకు చాలా మంచి సదుపాయం. ఆ బాయ్ని పిలిపించుకోవటం, ఆ గ్యాస్ని రప్పించుకోవటం, ఈ ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆ ట్రాన్స్పోర్ట్కి మళ్ళీ ఒక 50-100 ఎక్కువ తీసుకుంటాడు, అది కూడా కలిసి వస్తుంది. తక్కువ ఆ గ్యాస్ కూడా రేటు తగ్గుతుంది. బ్రహ్మాండంగా వాళ్ళు పైప్ లైన్ వేసి వెళ్ళిపోతారు. మనం ఇంట్లో వాటర్ ఎలా వాడుకుంటాం, వాళ్ళ గ్యాస్ను వాళ్ళు చక్కగా నెల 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 ఫిల్లింగ్ ఉంటుంది. ఈ నెలకి సరిపడా వాళ్ళు ఫిల్ చేసుకుని వాడుకోవచ్చు. సో అదొకటి అడ్వాంటేజ్. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాలో ongc పెట్టారు పూర్వం మా చింతనలో. ongc పెట్టినప్పుడు అప్పట్లో మా పెద్దలు ఎంతోమంది ఐటీఐ, డిగ్రీ ఆ రోజుల్లో చదివి ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఆ ఓఎన్జీసీలో జాబులు తెచ్చుకున్నారు. ఈవేళ వాళ్ళు లక్షల లక్షల జీతాలు తెచ్చుకుంటున్నారు, ఓఎన్జీసీలో పర్మనెంట్ పోస్టులు తెచ్చుకుంటున్నారు. అలాగే ఆ ongc నిధుల నుంచి సేనరేజ్ దాన్ని ఏదో గ్రాంట్ అంటారు, 5% ఇస్తారు ongc నుంచి. ఆ 5% నుంచి ఆ ప్రాంతం అంతా కూడా మంచి మంచి సిమెంట్ రోడ్లు, మొక్కలు, గ్రీనరీ అంతా వేసి డెవలప్ చేశారు వాళ్ళు. అలాగే ఇక్కడ కూడా ioc ఎప్పుడైతే పెట్టారో ioc నుంచి వచ్చే 5% ఉన్నది సిఆర్ఎఫ్ ఫండ్, ఈ ఫండ్ నుంచి కూడా ఈ పిఠాపురం ప్రాంతం అంతా కూడా వాళ్ళు అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమి రూపాయి రానవసరం లేదు. గవర్నమెంట్ నుంచి ఎవరు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఏమి ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు వచ్చి ఏమి రిక్రూట్మెంట్ ఇవ్వనవసరం లేదు. ఇది సరిపోద్ది ఇక్కడ, ఈ అభివృద్ధి చాలు, ఈ ఉపాధి చాలు. సో మరి అలాగే భైరవపాలెన్ని తాళ ఒకటి కాకినాడ దగ్గరలోనే ప్రైవేట్ వాళ్ళు reliance సంస్థ పెట్టారు, అది కూడా పూర్వకాలం పెట్టారు. అక్కడ కూడా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. దానికి తోడు పిఠాపురం ఈ ioc కూడా పెడితే మరి ఇక్కడ కూడా ఉపాధి వస్తే మరి తూర్పుగోదావరి జిల్లా మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. నిజంగా pavan kalyan గారి యొక్క అభ్యర్థన మనం చాలా చాలా మెచ్చుకోవాలండి. మరి దీనికి సంబంధించినటువంటి రేపు ఎల్లుండో వాళ్ళు పిఠాపురం వస్తారట. ఈ ioc వాళ్ళు వచ్చి అక్కడ ఒక వాళ్ళకి కావాల్సినటువంటి దాని స్థలం కూడా ఈయనే గవర్నమెంట్ స్థలం ఏదో ఉంటే ఏర్పాటు చేస్తాను, బీచ్కి దగ్గరలో ఇస్తాను ఉప్పాడ బీచ్ నుంచి కూడా pavan kalyan గారు వాళ్ళతో చెప్పారట. ఆ ఏర్పాట్లు అయితే 2-3 రోజుల నుంచి వాళ్ళు స్టార్ట్ చేసే అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది. చూద్దాం. అదే మనం చెప్పుకున్నాం, పిఠాపురం కరూరు వైశ్య బ్యాంక్ ఎండి దత్తత తీసుకుని ఆయన అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఓ పక్కన అలాగా అభివృద్ధి చెందుతుంది, ఓ పక్కన ioc ద్వారా కూడా ఈ అభివృద్ధి చెందుతుంటే పిఠాపురం బహుశా ఒక 1 ఇయర్ తర్వాత మొత్తం రూపురేఖలు మారిపోతాయేమో అనిపిస్తూ ఉంది. Thank you.